బీజేపీ జై జై మాతా, జై జై మాతా.
Happy birthday, happy birthday, happy birthday. డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా డెబ్బై ఐదు మంది రక్తదానం యువకులందరూ కలిసికట్టుగా వచ్చి రక్తదానం శిబిరాన్ని విజయవంతంగా చేస్తున్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
జై జై మాతా, భారతీయ జనతా.
రంగన్న, నువ్వు కొంచెం జరుగు, ఆ సార్ ఫోటో తీస్తాడు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మన భారత ప్రధాని, ప్రపంచ దేశాలకు ఆదర్శమూర్తి అయినటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదిన డెబ్బై ఐదు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేస్తారు. అంజిరెడ్డి గారు, గుజ్జుల వీరన్న, కొమ్ము రాంబాబన్న, నల్వాల తిరుపతి అన్న.
సెవెంటీన్ సెప్టెంబర్ ఇది ఏదైతే ఉందో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సెవెంటీన్త్ సెప్టెంబర్ అధికారికంగా ప్రకటించాలని గత కొన్ని సంవత్సరాలుగా మేము మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అది ఇంతవరకు కూడా గత పాలకులు కూడా కాలయాపన చేసిండ్రు. ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం చంద్రశేఖరరావు తెలంగాణ ఉద్యమం చేపట్టినప్పుడు తప్పకుండా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణను విమోచన దినంగా తప్పకుండా అధికారికంగా ప్రకటిస్తామని అన్నారు. వాళ్ళు కూడా కాల్ పది సంవత్సరాలు పాలించిండ్రు, వాళ్ళు కూడా ప్రకటించలేరు. విద్యాసాగర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు అవి చేపట్టడం జరిగింది. అది కూడా వాళ్ళు చేయడం లేదు. వీళ్ళు కేవలం అసాసు అసదుద్దీన్ ఏదైతే ఉన్నాడో అసదుద్దీన్ ఓవైసీ నిజాం వారసులకు భయపడి వీళ్ళు అధికారికంగా ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రకటిస్తలేరు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మా యొక్క భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇంతకుముందు కూడా అధికారికంగా ఇక్కడ హైదరాబాద్లో అమిత్ షా గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈరోజు కూడా రాజ్నాథ్ సింగ్ గారు, కేంద్ర రక్షణ మంత్రి గారు ఈరోజు పెరేడ్ గ్రౌండ్లో అధికారికంగా ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవం ఆల్రెడీ చేయడం జరిగింది.
దీన్ని మేము తప్పకుండా ఈ యొక్క ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉందో స్టేట్ గవర్నమెంట్ తప్పకుండా దీన్ని విమోచన దినోత్సవాన్ని అధికారికంగా చేయాల్సిందే అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, తప్పకుండా చేయకపోతే దీన్ని దీన్ని తీవ్రంగా మేము పరిగణిస్తాము. మేము దీన్ని ఖచ్చితంగా మీరు చేసేదాకా మేము మిమ్మల్ని నిద్ర పోనీయమని చెప్పి మేము తెలియజేస్తూ, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా. దానికి గాను మన స్టేట్ పార్టీ ఇచ్చిన యొక్క సూచన మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీలా ప్రతి మండల్లా రక్తదాన శిబిరాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అందులో భాగంగానే ఈ యొక్క ధర్మపురి కాన్స్టిట్యున్సీలా ఈ ఎండపల్లి ఈ యొక్క మండల్లా ఈ పెద్దలు మన కన్న మంజయ్య గారు, తర్వాత మన రాంబాబు గారు, తర్వాత మండల అధ్యక్షులు హనుమంతరావు గారు, తర్వాత మా జిల్లా ఉపాధ్యక్షులు, మా జిల్లా జనరల్ సెక్రటరీ అందరూ మేము పాల్గొనడం జరిగింది. మేము ప్రతి కాన్స్టిట్యున్సీలో డెబ్బై ఐదు మందికి పైగా రక్తదాన రక్తదానం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చాలా గ్రాండ్గా చేసిండ్లు. అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసిండ్లు. విశ్వకర్మ జయంతి సందర్భంగా వారికి కూడా ఈ విశ్వకర్మ ఏదైతే అభివృద్ధి చెందిన లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క మండల తరపున, ఈ ధర్మపురి కాన్స్టిట్యున్సీ తరపున చాలా గ్రాండ్ ప్రోగ్రామ్ చేసి అందరికీ సన్మానం చేయడం జరిగింది. నేను నిజంగా నేను మీ అందరినీ కూడా నేను అభినందిస్తున్నా.
సెప్టెంబర్ సెవెంటీన్త్ రాష్ట్ర విమోచన దినం. ఏదైతే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై జన్మదినం, విశ్వకర్మ ఈ దేశంలో కలియుగ దైవం వీరబ్రహ్మేంద్ర స్వామి గారి జన్మదినం, ఈ మూడు కార్యక్రమాలు ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు జగిత్యాల జిల్లాలోని వివిధ మండలాలల్లో బూత్ స్థాయి లోపల దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం ప్రతి బూత్ స్థాయిలో జెండా కార్యక్రమం గౌరవ పెద్దలు మా భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి పెద్దలు యాదగిరి బాబు గారి నాయకత్వం లోపల.
ఈరోజు నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని ఎండపల్లి మండల శాఖ మరియు బీజేవైఎం శాఖ ఆధ్వర్యంలో డెబ్బై ఐదు మంది రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అలాగనే తెలంగాణ విమోచన దినోత్సవము మరియు విశ్వకర్మ జయంతి సందర్భంగా కులవృత్తులకు సన్మాన కార్యక్రమము మరియు ఈ స సందర్భాన్ని పురస్కరించుకొని యువత అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ పక్షాన రాబోయే ఎలక్షన్స్లో అత్యధిక మంది ఎంపీటీసీలు, సర్పంచులు కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మోదీ మార్గదర్శనంతో యువత అందరూ ఏకమై హిందుత్వ భావజాలాన్ని కింది స్థాయి వరకు ప్ర వెళ్ళేటట్టుగా చూడాలని కోరుచున్నాము. ఈ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి విచ్చేసిన అశేష జ యువకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మోడీజీ పదకొండు సంవత్సరాల ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ చేరవేయాలని కార్యకర్త సోదరులను కో కోరుకుంటున్నాము. అలాగే తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు తెలంగాణలో ఎలా వెనక్కి పోతున్నాం కానీ ముందరికి పోతలేము. నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. నీళ్లు లేవు, నియామకాలు లేవు, నిధులు లేవు. మన దగ్గర ఉన్న, మన ప్రాంతంలో ఉన్న మన నీళ్లను తీసుకుపోతారు. మన ప్రాంతంలో ఉన్న ప్రతి సహజ సంపదను అంతా కొల్లగొట్టుకుపోతున్నారు. కానీ మన ప్రాంతానికి ఎలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తలేరు ప్రభుత్వాలు. ఇక్కడ రెండు సార్లు రెండు ప్రభుత్వాల మినిస్టర్లు ఉన్నా కూడా ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉంటుంది. రాజకీయ చైతన్యం యువతలో రావాలి. రాజకీయ చైతన్యంతో ఈ ఈ ప్రాంతంలో క్వశ్చనింగ్ పెరగాలి. ఎక్కువ మొత్తంలో యువకులందరూ రాజకీయ చైతన్యం అయి అందరినీ కలుపుకొని మన ప్రాంతాన్ని డెవలప్ చేయవలసిందిగా కోరుచున్నాము.